ఏం చేస్తాను?
చౌడేశ్వరం ముందుండి దండం పెట్టుకున్నా.
ఏ ఆడు చౌడేశ్వరం కాదురా, మల్లేశ్వరం ఆడు ఉండేది. ఏ ఏడున్నారా దేవుడా? పోయి పోయి ఆడు చెప్తాను. ఏందో ఫస్ట్ వచ్చాను బాగు నేను అనుకుంటే ఏందో ఉండి ఉండి అనుకుంటా తిరిగి తప్పు.
ఎవరు వీడు దొంత మంగమోడు?
ఏ ఎప్పుడు పోలార్ మెసేజ్ నేను?
ఏం రే ఏమే పొల్లారమా పక్కన పూలు ఎత్తేస్తాను. ఇది పోయి కొబ్బరి చిప్పల మొక్కలా కదా చూసినాను గిన్ని.
ఆహా, నారాయణ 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 నారాయణ.
చస్తున్నా కొడుకులు వస్తున్నారు.
నారాయణ నారాయణ
పడిందనుకో మిటికల కిందకు దూరుతావు. కుయ్యకి మనకూడదు మళ్ళా. మాండవక ఏం రేటు పడింది కటింగ్? భలే ఉంది రా ఇక్కడ నూనె పెట్టింటే సూపర్ కన్నీ కటింగ్.
నారాయణ నారాయణ.
కటింగ్ కళ్ళు చూసుకొని నీ యొక్క కుయ్యకి మిన్నావు అనుకో.
నారాయణ నారాయణ నారాయణ.
ఏ బొక్క మగం నా కొడుక.
నా కొడుక ఇట్లా పడిందనుకో మూతి పగిలిపోతుంది అట్లా.
ఏమిరా?
ఎన్ని తూర్లు నారాయణ నారాయణ అనుకుంటాడు.
నారాయణ అంటే ఏమే?
ఏయ్, నారాయణ గారి పేరు నీ ఊరికి లోపల ఎత్తకూడదు.
ఎలా పెద్దప్ప?
పెద్దప్ప చాలా పెద్ద గలాట అయిపోయింది. నారాయణ గారి పేరు మట్టుకు ఎత్తద్దు అంతే.
గల్లాట్లు పన్నారా?
పెద్ద గలాట నరుక్కుంది ఎక్కువ.
వాడేనా మీ అక్క దాడుకుంటదే?
మా ఎక్క తోడుకొని వింటే మా మామ అనుకునిందా, నా పెళ్ళాన్ని తోడుకొని వెళ్ళిపోయినాడు.
ఇంకేమే? నిన్న రేపు రెండు ఇంటికాడ ఉండరు మీ అన్న ఎట్లా? ఈ పొద్దు సాయంత్రం దాడుకున్నాడంట.
ఎప్పుడు తోడకపోయినాడు వెళ్ళిపోయింది.
పద్దనే నారాయణ అనకూడదు.
దయచేసి వాని పేరు ఎత్తద్దు ఇంకా. అనద్దంతే.
అన్నం లేపో. నారాయణ
అనద్దు రే, అనద్దు రా స్వామి.
అన్నం లేపో. నారాయణ అనకూడదా?
నీకు దండం పెడతా, నారాయణ గారి పేరు ఎత్తద్దంతే.
నారాయణ అనకూడదా? నాకంతెల్లి ఉంచేంతరకు బుద్ధి ఎక్కడ రారంలో ఉండేదే?
ఎప్పటికి రా నీకు? ఏ, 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 ఇక్కడే, ఇక్కడే.
నారాయణ ఉండరా కళ్ళు కనపడదు లైట్లకి.
నారాయణ వద్దంటే మీనే ఊరుకోలేడా?
ఏ కోతుల రాజు నారాయణ నారాయణ వద్దంటూ మా నాయన అంటే ఏమే?
ఏయ్! నారాయణ కూడా నా పిల్ల తోడుకోడు పోయిన కారణం మీ నాయన
90 తీసింటాడు, పంపించాయంటాడు.
పంపించేసినారా?
నారాయణ మన రెండు నాయనలు వద్దా?
ఇంకొక తేడా ఏం అట్లుంటాయి, ఏం కోతుకుని ఇట్లుంటాయి.
చూడు ఎట్లా కోతుకుని ఇట్లా.
రెండంటే రెండంటే అట్లా కాదు, ఇట్లా.
ఇంకిట్లా అట్లంటే బాత్రూమ్
నీ మగమరా నీ మగము ఇట్లని కొంచెం వంచితే బాత్రూమా.
వీటిలోకి పోయింటావు కదా బిడ్డ.
మేము చేస్తాం అట్లా పనులు.
తెలుసులే.
ఏయ్, అసలుకి నాయుడు గారు పాటలే వద్దు, వేరే వాడు Vizag.
పాటే వద్దులేరా. my choice. ఆడే నరసమ్మ యాడో అవుతుంది ఈ మగ తీసి వస్తానే ఉంటుంది పంపలా. కొల్లర్ కొల్లారు పేట బాలూరు మింగులు. अच्छा है गाना, बहुत अच्छा है. अरे अल्लाह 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 तुम तुम गोपी माता అనుభూతి వాడు. ఎల్రి నాకు ఏంది పొద్దుంకులు వట్ల కాదు వట్ల కాదు, నరసమ్మ మీద పడి పరక కొడుతుంది.
కాదురా.
ఆయమ్మకు మొగులు లేదు, ఆయన మీద పడి సస్తావా?
ఏ ఏ, ఏ, తప్పునా కొడుక అంటే అప్పుడు నువ్వు ఉండవనా?
ఉండి నేనుండాలి, నువ్వు భయపడద్దా? కాదు, నీ సేఫ్టీకి నేను.
కాదురా, ఏది నువ్వు పడతానేదా?
కొల్లారు కొల్లారు వచ్చాయి కానీ అంటివే.
అది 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 దాని తర్వాత అప్పుడేమొచ్చాయిప్పా ఇప్పుడు.
అప్పుడు వచ్చాయంటివే, ఇప్పుడు గిచ్చాయ. మల్లూరు బెంగళూరు పేట
మాలూరు బెంగళూరు దాని తర్వాత
కన్నన్నారు.
అరే నీ కారణం కదా. దాని తర్వాత ఏంటంటే అది చెప్పరంటే మన తారనంట.
నువ్వా
ఏ ఏమనుకో.
కన్నన్నారునే.
ఆ,
తుమ్మ చెట్ల.
అది దాని వాడు.
తుమ్మ చెట్ల బోటి మేక, దాని మూతి నువ్వు నాక.
నాకేం కర్మ పట్టింది దాన్ని శివుడు మూతి నాకే దానికి.
రవ్వ నాకు సస్తావా?
ఏ అట్లే నా రాసినది గురువు పాట.
ఇంకెట్లా పెద్దప్ప?
అట్లే కాదు, నేను పాడి వినిపిస్తా, నేర్చుకొని మళ్ళీ పాడు.
ఆహా. అనుప్ప నాలుగున్నర.
తుమ్మ చెట్ల బోడి మేక దాని పెద్ద తోక.
తోక.
అట్లా రాసిండేది. ఏయ్
తుమ్మ చెట్ల బోటి మేక,
దాని కుంది పెద్ద తోక.
కుసరా పక్కన కొడక. ఇట్లా రాసిండేది పాట.
ఇది ఎవరు రాసిండేది?
సొంతంగా నేను రాసుకునేది.
వచ్చిన పొరపాటు లేదురా.
మామ కరెక్ట్.
వచ్చిన పొరపాటు
ఎక్కడనే
సరిపోయింది మీకు ఇద్దరికి.
రే మల్లికార్జున నన్ను వస్తానండి అన్న. కాలంలో కనపడిపోతాడేమో, నడసలేదు. అప్పుడే కారు దిగుతాడు మహానుభావుడు. ఒకరు వేసేదే ఒకరు అనేది చిన్నగా అయ్యా అయ్యా గుంత వచ్చేసిలే. అబ్బా అరే లల్లల్లల్ల. లావుగా ఉండండి కాదు, జిప్పు వేసుకో, జిప్పు చూసుకో. నా మాట అబద్ధమైంది చూసుకో. ఇంక సట్టి అనుకోల్లా దొరకల్లా. నమస్కారం అన్నా, బాగుండన్నా. చీపులే అన్న, అంత బ్రాండ్లే. మరి ఆయన ఏం మాట్లాడితే ఒకటే సీకిలపల్లి గ్రామస్తులకు పర్వాలే, నన్ను అప్పుడే కనిపించింది నాకు. ఎంత పని అయిపోయింది. మరి మాయాబజార్ గ్రామస్తులకు, వచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు, మరి లక్షల్లో ఉండర్రా, ఇద్దరు ముగ్గురు తక్కువ అంటే అబ్బాయి కింద కాపకున్నారులే. చిన్నలకు పెద్దలకు, అవగారికి తాతగారికి, కుసొండలకు నిలబడుకొండలకు, షామీనాలకు, పోక్షం లైట్లకు, కుక్కలకు కోళ్ళకు అందరు కలిసి ఒకటేసారి పెడతాం. హృదయపూర్వక నమస్కారములు. మరి నేటి దినమున ఇహలోకం వదిలి పరలోకం చేరుకున్నవంటి కీర్తిశేషులు, పెద్దలు, గౌరవనీయులు, స్వర్గస్థులైనటువంటి నాగమ్మ గారి ఆత్మశాంతి కొరకై వారి కొడుకులు, కోడాండ్లు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, బంధుమిత్రులందరూ కలిసి అన్నదానములతో హరినామ సంకీర్తనలతో పతివ్రత శాస్త్రలోచన వారికి ఏర్పాటు చేయాలండి. మైక హార్మోనేషన్ కానీ తబలిస్టర్లు కానీ నోట పలుకులన్నీ కానీ కాలు పెద్ద రెండు దెబ్బలు వచ్చినా మీ కన్నబిల్ల క్షమించడం, మమ్మల్ని కూడా క్షమించని కోరుకుంటూ నాగమ్మ గారి ఆత్మశాంతి కొరకై అందరూ ఒకసారి గోవింద నామం మరి మరి కోరుకుంటున్నాం. ఆహా జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, నాగమ్మ గారి ఆత్మశాంతి ఒకసారి గోవిందో. గోవిందులు వీడు కూడా బాగా తినే చూసుకోండి ఒకసారి గోవిందా. ఇంత ఇంత ఉంటాయి గోవిందులు పట్టినావా? అందరికి పెట్టి ఎవరో ఒకరు మెట్లతో కొడతారు. ఎవరు బాబు, ఇది ఏ ఊరు కాబోలు? కాదు, సీట్లు లేవు, ఈడాన్న కూర్చోండి కా. సీట్లు లేవు, ముందర కూర్చోండి. ఫ్రీ టికెట్లు లేవు, అవి 10 రూపాయల టికెట్లు. బాబు, మాట మాత్రం అసలు నారాయణ గారు సాడుగు చేస్తున్నారు. కేవలం రెడ్డికి.
పిల్లలు చేయనంట్రా. యారా, ఏ ఊర్రా స్వామి?
రెడ్డికి.
శరణమునీయవయ్యా ఓ రామ కరుణను చూపుమయ్యా. కౌశికయాగము కాచితివయ్యా, రాతికి నాతిగా చేసితివయ్యా. హరిరిల్లు విరసి మురిల్లు.